Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్, కావ్యలు, విక్కీ, పద్దు అలాగే అరవింద అందరూ కలిసి స్నాక్స్ తింటూ ఉంటారు. స్నాక్స్ తింటూ ఉంటే ఇక అప్పు గురించి ఎప్పుడు కూడా ఇలా అనుకోలేదు, తను ఆ రకంగా మాట్లాడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అరవింద అంటుంటే, సొంత అక్కనైనా నేనే అలా అసలు చూసి షాక్ అయ్యాను. ఎప్పుడూ అప్పు ఆ రకంగా మాట్లాడదు, దానికి ప్రేమ విషయాలు కూడా అసలు సెట్ కావు అని చెప్పి కావ్య చెప్తూ ఉంటే, అలా అనుకుంటారు ఎందుకని, తను ప్రేమ గురించి అంత కరెక్ట్గా చెప్పింది అంటే ఏదో జరుగుతుంది అని చెప్పి అంటుంది పద్మావతి. ఆ మాటకి కావ్య, ఏం లేదు పద్దు, నువ్వు చూసేసరికి ఈ రకంగా చూసావు కాబట్టి అలా అనుకుంటున్నావు, ఎప్పుడూ కూడా అప్పు సంగతి నాకు తెలుసు కదా అనగానే, లేదు కావ్య, అప్పు తన మనసులో మాత్రం ఎవరినో ప్రేమిస్తుంది, ఆ విషయం ఎవరికీ తెలియకుండా తనలో తనే దాచిపెట్టుకుంది, ఆ విషయం ఏంటో అనేది కనిపెడతాను అని చెప్పి పద్దు అనుకుంటుంది. ఇంతలో ఇక అరవింద పొరబోతుంది. ఇక వెంటనే కూడా ఇక విక్కీ లేచి, ఉండక్క వాటర్ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు రాగానే ఇక ఒక పక్క మురళి ఒక అమ్మాయితో ఒక వేరే విధంగా ఇక దగ్గరకు తీసుకొని క్లోజ్గా ఉంటాడు. అది చూసిన విక్కీకి చాలా కోపం వచ్చి, ఒరేయ్ నీచుడా, నువ్వు మా అక్కని ఈ రకంగా మోసం చేస్తే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని గట్టిగా కొట్టబోతూ ఉంటే, ఇంతలో ఇంకా రాజ్, కావ్యలు ఇక అరవింద అందరూ కూడా అక్కడి నుంచి ఎవరబ్బా అని చెప్పి పరుగు పరుగున వస్తారు. ఇక విక్కీ మురళి కాలర్ పట్టుకోవడం చూసి అరవింద తట్టుకోలేక, ఒరేయ్ నీకెంత ధైర్యం రా, సొంత బావ కాలర్ ఇంకా అది కూడా అందరి ముందు పట్టుకుంటావా, అసలు ఎందుకోసం పట్టుకున్నావు అని చెప్పి ఇక చెంప మీద కొట్టగానే ఇక వెంటనే విక్కీ బాధపడుతూ ఉంటాడు. అది అక్క అనగానే, నాకు కారణం చెప్పు, అసలు ఎందుకు పట్టుకున్నావు బావ కాలర్ అని చెప్పి నిలదీస్తూ ఉంటే, ఇక వెంటనే కూడా అది కూడా ఇక ఎవ్వరు కూడా నోరెత్తద్దు అని చెప్పి అందరినీ కూడా గట్టిగా అరుస్తుంది. ఇక మురళి అయితే, అమ్మయ్య నాకు ఛాన్స్ బాగా దొరికింది వీడిని ఇరికించడానికి అని చెప్పి వెంటనే కూడా అక్కడ ఒక అబద్ధాన్ని అల్లేస్తాడు. ఇక నాకు తెలిసిన అమ్మాయి, ఇక నా తెలిసిన క్లయింటే, తనతో నేను మాట్లాడుతుంటే ఇద్దరం కూడా క్లోజ్గా ఉన్నామని అపోహపడి నన్ను కొట్టడానికి వస్తున్నాడు రాదమ్మా అని చెప్పి అబద్ధాలు ఆడటంతో వెంటనే ఇక అసలు నువ్వు నా తమ్ముడువేనా, అందరి ముందు బావ కాలర్ పట్టుకొని అవమానిస్తావా, అసలు నువ్వు నా కంటికి కనిపించద్దు అని చెప్పి అరవింద అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఏంటి పద్దు విక్కిని విడగొట్టాలనుకుంటే అక్క తమ్ముళ్ళని విడగొట్టానా, ఏదైతేనే నేను కావాల్సిందైతే చేశాను అమ్మయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మురళి.
ఇక అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యి అందరూ కూడా వెళ్ళిపోతారు అక్కడి నుంచి. విక్కీ మాత్రం చాలా బాధపడతాడు. వీడి నిజస్వరూపాన్ని ఇక అక్కకి చూపించలేకపోతున్నాను, చెప్తే అక్క ఏమైపోతుందా అని చెప్పి ఒకవైపు, చెప్పకపోతే వీడు ఆగడాలు ఇక రెచ్చిపోతూ ఉన్నాయి అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక పద్దు అయితే కావ్యతో చెప్తుంది, చూసావా కావ్య వాడి నిజస్వరూపం, వాడు ఏ రకంగా ఉన్నాడో, గాజులు అందరూ వేస్తుంటే గాజులు నువ్వు నాతో వేయిస్తున్నావని తెలుసుకొని ఇక గాజుల్ని వాడి చేత్తో వాడే ఇరిపేసి కావాలని గాయం చేసుకున్నాడు. గాయం చేసుకొని ఇక నాకు గాజులు ఎక్కించాల్సి వస్తుందని అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఎంత ప్లాన్ చేశాడో చూసావా అని చెప్పి అంటూనే ఇక మరొక పక్క ఒక వేరొక అమ్మాయితో వేరే విధంగా ఉండి ఇక విక్కీ కంట పడి ఇక ఆయన వచ్చి కొట్టే వరకు తెచ్చుకొని కావాలని ఇక మా వదిన దగ్గర ఎంత డ్రామా ప్లే చేశాడో చూసావా, వీడి వల్ల మా ఇంట్లో మనసు ప్రశాంతతే లేదు, అలాగే నేను నా భర్త కలవడానికి కూడా వీడే మధ్యలో అడ్డుగోడగా ఉన్నాడు, ఎప్పుడు ఏది చేసినా ఏదో విధంగా చేసి ఇంట్లో అందరికీ కూడా మనశ్శాంతి లేకుండా చేస్తాడు, వీడు పైకి అలా కనిపిస్తాడు కానీ వీడు వెధవ అని చెప్పి ఇక పద్దు బాధపడుతూ ఉంటుంది. అయ్యో పద్దు, నువ్వు నాకు చెప్పాలా, వీడి ఆగడాలు నేను మొన్ననే చూశాను, ఒక అమ్మాయికి ఫోన్ నెంబర్ అడుగుతూ నా కంట దొరికిపోయాడు, ఇక దొరికిపోయిన వెంటనే కూడా కవర్ చేసుకొని అక్కడి నుంచి నేను చూశానని వెళ్ళిపోయాడు. వీడి సంగతి మొత్తం నాకు గాజుల రోజే అర్థమైంది, గాజులు ఇక నీకు వేయాల్సి వస్తుందని వాడంతల వాడే చేతిని బలవంతంగా గాజు ఇరుపుకొని మరీ వెళ్ళిపోయాడంటే వాడి మనసులో నిజంగానే నీ మీద వాడికి ఆశ ఉంది, వాడు దురుద్దేశంతో ఉన్నాడు, చెల్లెలన్న భావన లేదని నాకు అర్థమైంది. కానీ వీడి సంగతి ఈ పెళ్ళయ్యేంత లోపల అరవింద వదినకైతే ఖచ్చితంగా తెలియజేస్తాను అని చెప్పి కావ్య అనడంతో ఇక మరొక పక్క ఇక పద్దు కూడా మనసులో చాలా బాధపడుతుంది. ఇక అందరి ముందు ఆయన్ని ఇక కాలర్ పట్టుకోవడమే కనిపించింది కానీ వదినకి ఇక ఆయన భర్త గురించి ఏది చెప్పినా భయమే కావ్య, ఇక వాడి నిజస్వరూపం చిటికలో చాలదు బయట పెట్టాలంటే, కానీ అక్క ఇక వదిన ఏమవుతుందనే భయం అని చెప్పి ఇక మనసు విప్పి పద్దు మాట్లాడుతుంది. ఇక కావ్య పద్దులు ఆ రకంగా మాట్లాడుకుంటారు. ఇక మరొక పక్క అనామిక వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అనామిక, అసలు ఆ అప్పు ఏంటి ఆ రకంగా స్పీచ్ ఇచ్చింది, అసలు ఆ రకంగా రాధాకృష్ణుల ప్రేమ గురించి ఆ రకంగా వర్ణించింది, నాకు అప్పుని చూస్తుంటే ఎందుకో డౌట్గా ఉంది అని చెప్పి అనగానే, అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు, అసలు ఎప్పుడు ఈ రకంగానే మాట్లాడదు, అసలు ప్రేమ అంటేనే ఆమె దూరంలో పరిగెత్తే అప్పు ఇంత కరెక్ట్గా ఎన్ని డైలాగులు కొట్టింది అంటే నాకే అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక.
ఆ మాటలకి ఇంకా అనుమానం ఏముందే, అల్లుడు గారిని ఇష్టపడుతున్నట్టుంది, అందుకే ఇక ఆ రకంగా మాట్లాడుతుంది అనగానే, ఏమోనమ్మా నాకైతే కూడా అనుమానంగానే ఉంది. పెళ్ళి కుదిరినప్పటి నుంచి ఇక ఏదో ఒక వంకతో తను ఎప్పుడు కూడా కళ్యాణ్తో ఇక మనసారా మాట్లాడినట్టు నేను ఎప్పుడు గమనించలేదు. ఎప్పుడు ఏదో కోల్పోయిన అమ్మాయిలాగా మాట్లాడుతుంది, అది నేను గమనించాను. కానీ ఇంత డీప్గా ఈరోజే గమనిస్తున్నాను. అసలు ఇక కళ్యాణ్ గురించి, తను అందం గురించి, వాళ్ళిద్దరి గురించి చెప్పినట్టు నాకు అనిపించింది అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక వెంటనే చూసావా అది ఏ రకంగా మాట్లాడిందో, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ని దూరం చెయ్యి. ఇక ఈ రోజంటే ఏ రకంగా కుదరదు కాబట్టి ఖచ్చితంగా పెళ్ళైన తర్వాతన్నా వాళ్ళిద్దరినీ దూరంగా ఉంచు, అప్పుడే నీ కాపురానికి ఒక పద్ధతి ఉంటుంది. లేదంటే ఇక నీ మెడలో మూడు ముళ్ళేసుకున్న అప్పు అప్పు అని చెప్పి దాని చుట్టే ప్రదక్షిణాలు చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల సేఠ్జీ వచ్చాడు కదా, విన్నావు కదా ఎలా రంకెలేస్తున్నాడో, ఈరోజు గనక డబ్బులు ఇవ్వకపోతే ఇక మన ఇంటి గుట్టంతా తీసుకుని వెళ్ళి అందరి ముందు పెడతానంటున్నాడు. ఇక మనం ఇక కళ్యాణ్ని కేవలం డబ్బు కోసమే కావాలని నువ్వు ప్రేమించినట్టు నటిస్తున్నావని ఈ విషయాలన్నీ కూడా చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు. ఏదో ఒకటి చేసి ఇక కళ్యాణ్ని పక్కకు తీసుకెళ్ళి ఒకసారి ఇక డబ్బులు అడిగి చూడొద్దు కదా, చూడు అనామిక అని చెప్పి అనగానే, ఏమని అడగాలమ్మా అదే భయం వేస్తుంది, ఎక్కడి నుంచి మొదలుపెట్టినా ఎవరో ఒకరు వచ్చి ఇక ఏదో రకంగా పిలుస్తున్నారు, ఇక ఖచ్చితంగా ఈరోజైతే అడిగేస్తాను అని చెప్పి అంటుంది అనామిక. ఏదో ఒకటి అడిగి ఇక ఆ సేటు మొహాన్ని కొడితే వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, లేదంటే మనసులో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఎప్పుడు మన గురించి వెళ్ళి అందరి ముందు కూడా చెప్పేస్తాడేమోనని భయం వేస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల అట్నుంచి బంతి వెళ్ళి బంతి వింటాడు. ఏంటి ఇక కళ్యాణ్ అన్నయ్య గురించి ఈ రకంగా మాట్లాడుకుంటున్నారు, కేవలం డబ్బు గురించే ఇక ఈ అనామిక పెళ్లి చేసుకుంటుందా, కావాలని ఇష్టం లేకపోయినా ప్రేమించినట్టు నటించిందా, ఇంత ఘోరంగా మా అన్నని మోసం చేస్తున్నారు. అప్పు అక్క నిజాయితీగా ప్రేమించింది కానీ తన ప్రేమని తనే దాచిపెట్టుకుంది. ఈ అనామిక ఎంతో సిన్సియర్గా ప్రేమిస్తుందేమోనని తన ప్రేమని చంపుకుంటూ ఇక ఇక్కడే ఉన్న తన మనసులోంచి ఒక్క మాట కూడా చెప్పలేకపోతుంది. అనామిక గురించి ఇక అప్పు అక్కకి చెప్పాలి, కళ్యాణ్కి కూడా చెప్పాలి, ఖచ్చితంగా చెప్పేస్తాను అని చెప్పి ఇక బంతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పు ఎక్కడుందబ్బా అని చెప్పి అప్పు అక్క ఇక్కడుందా అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాడు. ఇక అక్క నీతో ఒక మాట చెప్పాలి అనగానే, ఏం చెప్పినా పెళ్లి తర్వాత చెప్పరా బాయ్, ఇప్పుడు నాకు ఏమీ చెప్పొద్దు, నా మనసుని బాధ పెట్టద్దు అనగానే, ఈ విషయం గురించి కాదు అనామిక వాళ్ళ గురించి అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా చెప్పు అనగానే, నువ్వు అనుకున్నట్టు అనామిక ఏమి ఇక కళ్యాణ్ని ఇష్టపడట్లేదు, నటిస్తుంది అనగానే అక్క మీద ప్రేమ ఉండొచ్చురా బాయ్, కానీ ఒకరి మీద నింద వేయకూడదు, తప్పు. వాళ్ళిద్దరూ ఎంత సిన్సియర్గా ప్రేమించుకుంటున్నారో నాకు తెలుసు అని చెప్పి అప్పు అంటే, లేదక్క నేను చెప్పేది నిజం. ఇక వాళ్ళకి ఏవో అప్పులు ఉన్నాయంట. ఆ అప్పుల గురించి కావాలని కళ్యాణ్ని ఇక కవిత్వాలు రాసి ఇక కళ్యాణ్ మనసులో ప్రేమని కావాలనే నింపి తను పెళ్లి వరకు తీసుకొచ్చిందంట. ఆ విషయం ఇక స్వయంగా వాళ్ళు మాట్లాడుకుంటే నా చెవులారా విన్నాను. ఇక వాళ్ళ దగ్గరికి ఒక సేఠ్జీ అనే వ్యక్తి కూడా వచ్చాడు. ఆయన 2 కోట్లు అప్పు తీసుకున్నారట వీళ్ళు. ఆయనకి ఇవ్వాలని ఇక కళ్యాణ్కి డబ్బులు అడగమని చెప్పి అనామికకి వాళ్ళ అమ్మగారు అడుగుతున్నారు. ఈ విషయాలన్నీ కూడా నేను విన్నాను. ఇక నేను నీకు తీసుకొచ్చి చెప్తున్నాను, నువ్వు అనుకున్నట్టు అనామిక అంత మంచి అమ్మాయి అయితే కాదు, కళ్యాణ్ అన్నకి సరిపడే జోడీ కూడా కాదు. నువ్వు ఎంత మనసులో నీ ప్రేమ ఉన్నా నువ్వు చంపుకుంటున్నా ఇక వాళ్ళిద్దరికీ పెళ్ళి అయినా కళ్యాణ్ అన్నకి ద్రోహం జరిగినట్టే. నీ ఫ్రెండ్గా నీ కళ్యాణ్కి అంత అన్యాయం వాళ్ళు చేస్తుంటే నువ్వు ఎలా ఊరుకుంటావక్క అని చెప్పి అనగానే, ఏంద్రాబాయ్ నువ్వు చెప్పేదంతా నిజమా, నాకు నమ్మాలనిపించట్లేదు అనగానే, నువ్వు నమ్మకపోయినా నమ్మినా ఇదే నిజం అక్క, కావాలంటే చూడు, అనామిక కళ్యాణ్కి డబ్బులు అడుగుతుంది, ఈ విషయం నువ్వు నీ కళ్ళారా నువ్వు చెవులారా విందువుగాని అని చెప్పి అనగానే, సరే నువ్వు చెప్పింది నిజమైతే ఇక అనామిక వాళ్ళని ఈరోజు నేను ఖచ్చితంగా కనిపెడతాను అని చెప్పి ఇక అప్పు అనుకుంటుంది. అప్పు అనుకొని ఇక వెంటనే కూడా బంతి అప్పు ఇద్దరు కలిసి ఇక వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇక అనామిక వెంటనే కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్తో మాట్లాడాలి అని చెప్పి బయటకు తీసుకొస్తే, ఏంటి పెళ్లి కూతురా ఇక పద్ద పద్దాక నా గదిలోకి వస్తే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు అనగానే, అయ్యో పెళ్లి కొడుకు గారు నేను కావాలనేమీ రావట్లేదు, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ఇక మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తారని అనగానే, ఏంటి ఫస్ట్ అయితే ఏంటా హెల్ప్ చెప్పు, అయినా ఈ టైంలో హెల్ప్ చేయడం ఏంటి, నాకంతా అయోమయంగా ఉంది అనామిక అనగానే, ఇక మీకు నేను చెప్పేయాలి కాబట్టి చెప్తున్నాను, ఇక రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు మీకు హెల్ప్ అడుగుతున్నానంటే మీరు ఏమీ అనుకోకూడదు, కానీ మా అమ్మ వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఇక మా అమ్మ వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు సహాయం చేస్తానని మాట ఇచ్చాను, అందుకే మిమ్మల్ని ఇక అడుగుతున్నాను. ఇక మీరు నాకు ఒక భర్తగా కాకుండా ఒక ఫ్రెండ్గా సాటి మనిషిగా మీరు నాకు సహాయం చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి అంటుంది అనామిక. ఏంటి అనామిక ఏంటి హెల్ప్ చెప్పు అనగానే, మా నాన్నగారు ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు, ఆ బిజినెస్కి చాలా డబ్బులు కావాల్సికొచ్చి ఇక అందులోనే అన్నీ కూడా అప్పులు చేసి పెట్టేశారు. చివరాఖరికి ఇక ఆ బిజినెస్ కూడా ఇక లాభాలు లేక మూతపడాల్సి వచ్చింది. ఇక దానివల్ల ఇక మాకు అప్పులు ఇచ్చిన వాళ్ళు చాలా వరకు ఇక డబ్బులు తీసుకున్నారు. ఇక మేము చివరాఖరికి ఇక చాలా నష్టపోయాం కళ్యాణ్ అని చెప్పి ఇక కావాలని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యయ్యో అనామిక, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? అసలే పెళ్లి జరుగుతుంది, పెళ్లి కూతురు ఇలా ఏడవకూడదు, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, ఇక మాకు అప్పు ఉందని చెప్పాను కదా, ఇప్పుడు గనక అప్పు కట్టకపోతే ఇక అందరి ముందు మమ్మల్ని వచ్చి చాలా ఘోరంగా మాట్లాడతానని బెదిరిస్తున్నారు, అందుకని నువ్వు కొంచెం డబ్బులు సహాయం చేయాలి అనగానే, ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు, నాకంతా అయోమయంగా ఉంది. సరే డబ్బులు అంటే ఇప్పటికిప్పుడు ఎలాగా, చెక్ బుక్స్ అన్నీ కూడా ఇక ఇంట్లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ ఏమీ తీసుకురాలేదు అనగానే, ఇక నువ్వు తలుచుకుంటే ఖచ్చితంగా అవుతుంది కళ్యాణ్, ఏదో ఒకటి చేసి సహాయం చెయ్యి అనగానే, సరే ఇంతకీ అమౌంట్ ఎంత అని చెప్పి అనగానే 2 కోట్లు అని చెప్పి సింపుల్గా చెప్తుంది. ఇక ఆ మాటకి వెంటనే కూడా కళ్యాణ్, అదేంటి అనామిక సింపుల్గా 2 కోట్లు అంటున్నావు, 2 కోట్లు అంటే చాలా ఎక్కువ అమౌంట్ కదా, నేను ఎలా అరేంజ్ చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అనగానే, ఏమో కళ్యాణ్, నేను డబ్బుల గురించి నీ ముందు ఈ రకంగా అడుగుతానని ఎప్పుడూ ఊహించలేదు, కానీ అడగాల్సి వస్తుంది. ఇక నువ్వు నాకు ఈ హెల్ప్ చేస్తే నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను ఈరోజు అని చెప్పి ఇక ఏదో రకంగా సహాయం చెయ్యి అని చెప్పి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక ఒక పక్క అనామిక మాటలు మొత్తం కూడా అప్పు బంతి ఇద్దరూ వింటారు. ఇక కళ్యాణ్ అయితే సరే సరే అనామిక నువ్వు బాధపడమాకు, నేను ఏదో రకంగా నేను సర్దుతానులే, నువ్వైతే బాధ బాడద్దు అని చెప్పి ఇక అనామికకి ధైర్యం చెప్తాడు కళ్యాణ్. ఇక ఆ విషయాలు రెండు కూడా వింటుంది అప్పు. ఏంట్రా బంతి, నిజంగా నువ్వు చెప్పినట్టే అప్పు అడగడానికి వచ్చింది, అది కూడా కొంచెం అమౌంట్ కూడా కాదు, కోట్లు అంటే అర్థం ఏంటి అనగానే, అయ్యో అక్క నేను విన్నాను, నా కళ్ళతో విన్నాను కాబట్టే నీకు చెప్పాను, ఇప్పుడైనా నమ్ముతావా అనామిక అన్నకి సరైన జోడీ కాదని, వాళ్ళు డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటున్నారని అనగానే, ఏందిరో బాయ్ నువ్వు చెప్పిందంతా కూడా నమ్మాలనిపిస్తుంది, ఒకవైపు నమ్మకూడదనిపిస్తుంది. ఇక నిజంగానే వాళ్ళకి అప్పులు ఉండొచ్చు, ఒకవేళ కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటుంది కాబట్టి భారీగా అప్పు అడుగుతుందేమో, ఆ విషయంలో తప్పు ఎలా పెడతాను బాయ్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో అక్క నువ్వన్నీ ఇలాగే చెప్తావు, వాళ్ళ గురించి నువ్వు ఎంత చెప్పినా వినట్లేదు అని చెప్పి బంతి అంటూ ఉంటాడు. ఇక ఈ లోపల అనామిక వెనకాలే ఇద్దరు కూడా వెళ్తారు. అనామిక వెంటనే కూడా రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ వేసుకొని అటు ఇటు చేసి ఇక గట్టిగా అరుస్తుంది. ఇక మమ్మీ సక్సెస్, గ్రాండ్ సక్సెస్, ఇక కళ్యాణ్ నా బుట్టలో పడిపోయాడు, ఇక 2 కోట్లకి ఇక మనకి డోకరా లేదు, ఖచ్చితంగా ఏదో రకంగా చేసి ఈవినింగ్ కల్లా నా చేతిలో చెక్ పెడతానన్నాడు, ఇక నువ్వు హ్యాపీగా సంగీత్కి ఇక బయలుదేరిపో అని చెప్పి అంటూ ఉంటే, అమ్మయ్యా ఎంత టెన్షన్ పడ్డానో అనామిక, అందుకే కదే ఏరి కోరి ఈ కళ్యాణ్ని ఎరేసింది. కళ్యాణ్ చాలా నెమ్మది పరుడని నాకు బాగా అర్థమైంది. ఈ దుగ్గిరాల వారి ఇంటికి ఏదో రకంగా నిన్ను కోడలు చేసి ఇక ఆ ఇంటిని 3 ముక్కలుగా చేసి ఇక మనకొచ్చే ఆస్తిని మనం తీసుకొని ఆ కళ్యాణ్ని మన గ్రిప్పులో పెట్టుకుందామని ఇంత రకంగా ప్లాన్ చేశాం కదా, ఆ ప్లాన్లో మొదటి సక్సెస్ అయ్యేసరికి నాకు ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి అంటూ ఉంటుంది. మరొక పక్క వాళ్ళ నాన్నగారైతే చాలా గ్రేట్ బేబీ నువ్వు, అసలు రోజు రోజుకి రోజు రోజుకు నా పోలికల్లో నీలో బాగా కనిపిస్తున్నాయి. నేను కూడా అంతే, ఏదైనా అడగాలంటే చాలా ఘోరంగా వాళ్ళని నమ్మిస్తాను, నువ్వు కూడా బాగా నమ్మించావు అనగానే ఇక నేను అనుకున్నట్టు నన్ను అమెరికా పంపిస్తున్నారు కదా డాడ్ అని చెప్పి అనగానే, అయ్యో అమెరికా ఇప్పుడు ఎలా పంపిస్తాను బేబీ, ఖచ్చితంగా 2-3 నెలలు ఆగాల్సిందే అనగానే, అదేంటి డాడ్ అలా మాట్లాడుతున్నారు, పెళ్ళైన తర్వాత నేను అమెరికా వెళ్ళాలని చెప్పాను కదా అనగానే, అవును నువ్వు అమెరికా వెళ్ళాలి, కానీ వాళ్ళు పంపించాలి కదా, నీ మీద వాళ్ళకి ఇక లేనిపోని అభిప్రాయాలు రావాలంటే ఖచ్చితంగా పెళ్ళయి ఆ ప్రాసెస్ అంతా జరగడానికి అట్లీస్ట్ 3 నెలలైనా పడుతుంది బేబీ, అంతవరకు ఓపిక పట్టు అనగానే ఇక కళ్యాణ్ అలాగా ఇక మొత్తం కూడా మాటలు వింటూ ఉంటుంది. ఒక పక్క అప్పు ఆ రకంగా వింటూ ఇక అసలు అనామిక ఏంటి ఇంత ఘోరంగా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఇక ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు కిషోర్. ఏంటి కిషోర్ ఫోన్లు చేస్తున్నావు, నేను చెప్పాను కదా మన ఇద్దరికి ఇక ఎవరు విడదీయలేరని, ఖచ్చితంగా ఒక బకరా దొరికాడు, అది కూడా డబ్బున్న బకరా, వాణ్ణి యూజ్ చేసుకొని మనిద్దరం అమెరికా చెక్కేద్దామని మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కాబట్టి ఇక ఈరోజైతే మొదటి సక్సెస్ అయింది అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ ఇక అప్పుకైతే దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి అనామికకి లవర్ ఉన్నాడా, లవర్తో ఇక అమెరికా చెక్కేయడానికి నా ఫ్రెండ్ అయినా నా దోస్త్ అయినా కళ్యాణ్ని మోసం చేస్తుందా, అసలు ఇది మనిషేనా అని చెప్పి కోపంతో ఇక రగిలిపోతూ ఉంటుంది. ఇక దొరికితే చంపేస్తానంత కోపంతో వెంటనే ఇక దీన్ని అనగానే, అక్క నువ్వు రా అక్క, నువ్వు ఏమనుకుంటున్నావు అక్క వాళ్ళ గురించి, వాళ్ళు ఏమైనా తక్కువ వాళ్ళు అనుకుంటున్నావా, చూసావుగా ఆ నిజ స్వరూపం, ఫస్ట్ నుంచి ప్రేమించింది నువ్వక్క, అనామిక కాదు, కావాలని ఇక కళ్యాణ్ని ఆ రకంగా బుట్టలో వేసుకున్నారు, ఇక తనకి లవర్ కూడా ఉన్నాడు, ఇక నువ్వే చెప్పు నీ ప్రేమ గొప్పదా అనామిక ప్రేమ గొప్పదా, ఇక ఈ రకంగానే వదిలేస్తావా, ఖచ్చితంగా నీ ప్రేమని ఇక కళ్యాణ్కి చెప్పి కళ్యాణ్తో పెళ్లి చేసుకో అక్క అని చెప్పి అనగానే, లేదురా బంతి, నేను ప్రేమిస్తున్నాను కానీ కళ్యాణ్ నన్ను ప్రేమించట్లేదు, నేను అనామికని ఈ రకంగా ఊహించలేదు, ఇక కళ్యాణ్కి ఖచ్చితంగా ఈ అనామిక సరిజోడి కాదు, నేను ప్రేమించిన విషయం నేను ఎప్పటికీ చెప్పను, కళ్యాణ్ అంతలా కళ్యాణ్ తెలుసుకొని నా మీద ప్రేమ ఉంది అంటే తప్ప నేను ఏ రోజు బయట పెట్టను, ఇదిగో నీకు ముందే చెప్తున్నాను అని చెప్పి ఇక మాట తీసుకుంటుంది.
ఏం చేయాలరా బాయ్, ఈ పెళ్ళిని ఏదో రకంగా ఆపాలి అని చెప్పి అంటూ ఉంటే ఏం చేస్తావక్క, ఏ చెప్పు ఏం చేస్తావు అనగానే ఇక ఏం చేస్తానో చూపిస్తాను, అందరి ముందు ఖచ్చితంగా ఇక అనామిక వాళ్ళ పెళ్ళిని ఏదో రకంగా చెడగొట్టి ఇక దాని నిజ స్వరూపం బయట పెట్టేలాగా చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఏం చెయ్యాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది అప్పు. మరొక వైపు ఇక కళ్యాణ్ అయితే రాజ్కి వచ్చి, రాజ్ నాకు 2 కోట్లు కావాలి, ఖచ్చితంగా ఇప్పుడే కావాలి అని చెప్పి అంటూ ఉంటే, అదేంట్రా కళ్యాణ్ నువ్వు అసలు డబ్బులే ఖర్చు పెట్టావు, అలాంటిది అకస్మాత్తుగా 2 కోట్లు ఏంట్రా అనగానే, కావాలి కావాలి రాజ్, నేను తర్వాత చెప్తాను అన్నయ్య అని చెప్పి అనగానే, ఏంటో ఇదంతా కూడా నాకు కలలా ఉంది, నువ్వొచ్చి నాకు డబ్బులు అడగడం ఏంటి, అసలు ఇంత డబ్బులు అసలు నువ్వేం చేస్తున్నావురా అనగానే, నేను అన్ని తర్వాత చెప్తాను అన్నయ్య, పెళ్ళి అయిపోయిన తర్వాత నీకు అంతా చెప్తాను, నువ్వు నా అకౌంట్లోకి 2 కోట్లయితే ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పి అంటాడు. అనగానే సరేనని చెప్పి రాజ్ అంటాడు. కానీ ఎందుకో ఏంటో ఏంటి చెప్పట్లేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటాడు. మరొక పక్క ఇక ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఇక రాజ్ ఫ్రెండ్ అమర్ ఫోన్ చేస్తూ, అరే ఎక్కడి వరకు వచ్చావురా, ఇక ఈరోజు సంగీత్ ప్రోగ్రామ్కైనా అటెండ్ అవుతున్నావా లేదా అని చెప్పి అంటూ ఉంటే, ఒరేయ్ సంగీత్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం ఏముందిరా, పెళ్ళికి అటెండ్ అయితే చాలు కదా అనగానే, షడప్, అసలు ఏం మాట్లాడుతున్నావురా, ఇక నీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నామో తెలుసా, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, ఇక సంగీత్ లోపల వచ్చేయాల్సిందే అనగానే, వస్తాన్రా కానీ కొంచెం లేటు పట్టేలా ఉంది అని చెప్పి అమర్ అయితే అంటూ ఉంటాడు. ఇక సంగీత్ అయితే స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా ఇక పర్ఫార్మెన్సుల మీద పర్ఫార్మెన్సులు ఇస్తూ ఉంటే ఇక ఒక పక్క రాజ్ కావ్యలు, ఇక ఒక పక్క రుద్రాణి, ఇక అలాగే విక్కీ పద్దులు అందరూ కూడా డ్యాన్సులు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే ఇక అందరూ అలా డ్యాన్స్ చేస్తుంటే అప్పు మాత్రం మనసులో ఒక్కసారిగా ఈ పెళ్ళి జరగకూడదు, ఇక ఖచ్చితంగా ఆపేయాలి, నన్ను అందరూ కూడా అనుమానించేలాగా ప్రవర్తించి ఈ అనామికతే ఇక ఈ పెళ్లి జరగకుండా పెద్ద గొడవ చేసి ఇక పంపించేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది అప్పు. ఇక ఈ లోపల అనామిక కళ్యాణ్ డ్యాన్స్ చేస్తుంటే ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ షాక్ అయిపోగానే ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్ళి కళ్యాణ్ని హక్ చేసుకొని ఇక వెంటనే అందరి ముందు ఆ రకంగా ఉండేసరికి అందరూ చూసి షాక్ అయిపోతారు. అప్పు ఏంటబ్బా ఈ రకంగా బిహేవ్ చేస్తుంది, అసలు అప్పు ఈ రకంగా ఉండదు కదా అని చెప్పి ఇక కావ్య అలాగే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటే ఇక అనామిక అయితే కళ్ళు పెద్ద పెద్దగా చేసుకొని ఇక ఈ పెళ్లిలో వచ్చి ఇక నా కళ్యాణ్ని ఎగరేసుకుపోదామని చూస్తున్నట్టుంది, ఖచ్చితంగా అందరి ముందు దీన్ని పరువు తీయాలి అని చెప్పి వచ్చి ఇక ఏంటి నా కాబోయే నా భర్తని నా ముందే పట్టుకుంటావా, నీకెంత ధైర్యం అని చెప్పి ఇక కళ్యాణ్ని ఇక వదిలించి అప్పుని కొట్టడానికి రాగానే అప్పు చేయి పట్టుకొని ఒక్కసారిగా ఇక ఆగు, నువ్వు నన్నెవరు కొట్టడానికి, అసలు నీకు ఏ అధికారం ఉంది అని చెప్పి అప్పు అడగగానే ఏంటి నాకు ఏ అధికారం ఉండాలా, వేరొకరి భర్తని సిగ్గు లేకుండా అందరి ముందు పట్టుకున్నావు కదా అందుకే ఆ అధికారంతో అంటున్నా అనగానే మరి నువ్వు వేరొక లవర్తో తిరుగుతూ ఇక నా ఫ్రెండ్ని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నప్పుడు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి అని చెప్పు అప్పు అడుగుతుంది. అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నా కూతురికి లవర్ ఉండడం ఏంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అనామిక వాళ్ళ తల్లి అనగానే ఏం మాట్లాడుతున్నానో నీ కూతుర్నే అడుగు, అయినా నువ్వు ఏ రకంగా పెంచావో అర్థమవుతూనే ఉంది ఇక అనగానే కళ్యాణ్ వచ్చి అప్పు ఏం మాట్లాడుతున్నావు, అనామిక గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అనగానే ఇక నీకు తెలియదు బై, వీళ్ళు చాలా ఖతర్నాకులు, వీళ్ళు నిన్ను కావాలనే గ్రిప్పులో పెట్టుకోవాలనే ఆలోచనతో ఇక వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటున్నారు. ఈ అనామిక మనం అనుకున్నంత మంచి అమ్మాయి అయితే కాదు, ఈ అమ్మాయికి ఒక లవర్ ఉన్నాడు, వాడి పేరు కిషోర్ అనగానే దెబ్బకి అనామికకి ఫీజులైతే ఎగిరిపోతాయి. ఇక ఏంటి కిషోర్ అని సంగతి చెప్తుంది, మొత్తానికి నాకు లవర్ ఉన్న సంగతి వీళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పి బెదిరిపోతూ నువ్వు ప్రూవ్ చెయ్యి, అలా నోటికొచ్చినట్టు మాట్లాడద్దు, నాకు ఇక కళ్యాణ్నే నేను ప్రేమించాను, కళ్యాణ్నే పెళ్లి చేసుకుంటున్నాను, కావాలని ఇక నా కూతుర్ని కళ్యాణ్ని విడదీయాలని ఇక ఈ అప్పు పన్నాగం పన్నింది, మా కూతురు ఉత్తమరాలు అని చెప్పి ఇక అనామిక తల్లి అంటూ ఉంటే అక్కడే ఉన్న రుద్రాణి అలాగే ఇక అపర్ణాదేవి ఇక దానలక్ష్మి అందరూ కూడా ఇక ఏం జరుగుతుంది ఇక్కడ, ఇంత గందరగోళంగా ఏమవుతుందో కూడా తెలియట్లేదు, అప్పు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి ఇక అపర్ణాదేవి అడగగానే ఇక వెంటనే కూడా ఈ అనామికకి ఒక లవర్ ఉన్నాడు, ఆ లవర్తో అమెరికా వెళ్ళిపోవాలని ప్లాన్ చేసి ఇక కళ్యాణ్ని కావాలనే ట్రాప్ చేసి లవ్ చేస్తున్నట్టు కలరింగ్ ఇచ్చింది. ఇక డబ్బు కావాలని ఇంతకు ముందే ఇక కళ్యాణ్కి 2 కోట్లు అడిగింది. ఇక ఖచ్చితంగా సేటుని అడగండి, తను ఎందుకు వచ్చాడో చెప్తాడు అనగానే సేటు వంక కళ్ళుతో ఇక చూస్తుంది ఇక అనామిక తల్లి. ఏ మొక్క చెప్పొద్దని ఎలాగో డబ్బు అందిపోయింది కాబట్టి ఇక సేటు అయితే నోరు విప్పకుండా ఇక అప్పు చెప్తుంటే ఏమో ఈ అమ్మాయి అంతా కొత్తగా మాట్లాడుతుంది, నేను వీళ్ళకి ఫ్రెండ్ని, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అనామిక వాళ్ళ నాన్న అని చెప్పి ఇక దబాయించేస్తూ ఉంటాడు. అప్పు అందరి ముందు ఇక ఏ రకంగా ప్రూవ్ చెయ్యాలో తెలియక తలకిందులుగా ఇక ఏం చెయ్యాలరా భగవంతుడా, ఇగో కళ్యాణ్ నువ్వు అనుకున్నట్టు అనామిక మంచిది కాదు అనగానే వెంటనే చాలు అప్పు, నీకు చనువిచ్చానని చంకంలో ఎక్కద్దు, నేను అనామిక పెళ్లి చేసుకుంటున్నాం, నువ్వు కావాలని చెడగొడుతున్నావు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు కళ్యాణ్ కూడా. ఇక కళ్యాణ్ అలా మాట్లాడేసరికి ఇక కావ్య అలాగే ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు.
ఇంకా అప్పుడు ఎంటర్ అవుతాడు ఇక అమర్. అమర్ రావడంతో ఒరేయ్ రాజ్ అని చెప్పి పలకరిస్తాడు. ఇక అక్కడే ఉన్న రాజ్ అయితే వెంటనే చూడగానే ఎదురుగుండా అనామిక కనిపిస్తుంది. అనామికని చూసి ఒక్కసారిగా అరే కళ్యాణ్, ఇక నీకు ఎవ్వరు కూడా ప్రపంచంలో దొరకలేదా? ఇలాంటి అమ్మాయిని ప్రేమించావు, ఈ అమ్మాయి మంచి అమ్మాయి కాదు, కావాలని ఇక తనకు ఒక లవరు ఉన్నాడు, ఆ లవర్ కోసం అందరినీ కూడా చీటింగ్ చేసి డబ్బులు తీసుకొని వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తారు అని చెప్పి అనడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంట్రా మాట్లాడేది, నిజమా? అప్పు ఇప్పుడు వరకు అదే చెప్తుంది, మేము అబద్ధం అనుకుంటున్నాం అనగానే అప్పు చాలా కరెక్ట్ చెప్తుంది, ఇక ఈ అమ్మాయి ఏం చెప్తుందో అక్షరాల అంతా నిజమే, కావాలంటే అనామిక లవర్ని చూడండి అని చెప్పి అనామిక ఇక ఆ లవర్తో దిగిన ఫొటోస్ అన్నీ కూడా అమర్దీప్ వచ్చి బట్టబయలు చేయడంతో ఇక అనామిక గురించి అందరికీ తెలిసిపోయి ఇక అందరూ కూడా అనామికని మొహం మీదనే చీ అసలు నువ్వు మనిషివేనా, నువ్వు ఇక మా కళ్యాణ్ని మోసం చేస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి అక్కడి నుంచి ఇక వెంటనే కూడా అపర్ణాదేవి మెడపెట్టి గెంటేస్తుంది. ఇక ఉన్న పలంగా కళ్యాణ్కి ఇక అనామికకి పెళ్ళి అయితే క్యాన్సిల్ అయిపోతుంది. ఇక అందరూ కూడా ఇక బాధలో ఉంటారు. ఇక అంగరంగ వైభవంగా జరుపుతున్న ఈ పెళ్ళిని ఈ రకంగా ఆగిపోయిందని అనగానే ఇక సీతారామయ్య ఇందిరాదేవి దేవుడు చెప్పినట్టుగా ఇక ఏదో దోషం ఉంది అని చెప్పి అన్నారు, కానీ ఈ అమ్మాయిలోనే దోషం ఉందని ఇప్పుడు తెలిసింది. మన కళ్యాణ్కి ఇక మంచి జోడి అయిన అమ్మాయి ఇక త్వరలోనే వస్తుంది, ఏం బాధపడకండి అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య కూడా అనడంతో ఇక పెళ్ళి అయితే ఇక క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ అసలు అనామికని ఏ రకంగా పెళ్లి చేసుకోబోతున్నాడు అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Friends, bye, take care, thank you for watching.